రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి ఎందుకు వీళ్ళందరూ రేవంత్ రెడ్డి అక్కడికి ఎందుకు పోయిండు, ఎందుకు పోయిండు అని ఎందుకు ఎగురుతున్నారు?
కానీ ఇక్కడ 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 ప్రధాన ప్రతిపక్షం అందరూ ఏమంటున్నారంటే ఇక్కడ సర్దుకోలేని అక్కడ పోయి ఏం చేస్తాడు అనేది ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు.
ఎందుకంత భయం ఎందుకు? అదే అదే పాయింట్.
సో
ఎందుకంటే ఈ నేను ఒక మాట అడుగుతా, ఈరోజు ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏదండి? భారతీయ రాష్ట్రీయ సమితి. ఇంతకుముందు అదేంటిది? తెలంగాణ రాష్ట్రీయ సమితి. ఎందుకు భారతీయ రాష్ట్ర సమితిగా మారింది అంటే మేము తెలంగాణను మొత్తం ఉద్ధరించేసినాము, దీన్ని బంగారు కుండలాగా మార్చేసినాము, ఇంకా చేయడానికి ఏమీ లేదు, ఇంకా చేయాల్సిందంతా రాష్ట్రంలో చేయాలి, మేము మేము మా బాపు దేశ్కి నేత అయిపోతున్నాడు అని చెప్పేసి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికి మేము మహారాష్ట్రకు ఆరు వందల కార్లు వేసుకపోయినాం.
ఏ చంద్ అంటే అంటే కేసీఆర్ గారు ప్రధానమంత్రి అవ్వకూడదా?
నో అవ్వకూడదని మేమేం అనలేదే, అవ్వకూడదని మేమేం అనలేదు, అవ్వాలనే మేము కూడా కోరుకున్నాం.
ప్రయత్నం చేస్తారు.
అయితే ఆరు వందల కార్లు ఏడు వందల కార్లు వేసుకొని మహారాష్ట్రకు పోయి ఆడ సర్పంచ్లను వార్డు మెంబర్లను జాయిన్ చేయించుకొని ఇగో మా పార్టీ మహారాష్ట్రలో కూడా మేము పాత రేసేసినాం, తెలంగాణ అయిపోయింది.
కానీ మహారాష్ట్ర ప్రజలు కూడా ఒకనొక టైంలో కేసీఆర్ గారు లాంటి విధానాలు మనకు కూడా అమలైతే బాగుంటుంది సపోర్ట్ చేసిన వాళ్ళే కదా.
ఇప్పుడు నిజాలు తెలియనప్పుడు నిజాలు తెలియనప్పుడు చిన్న చిత్క లీడర్లు అరే ఇదేదో బాగుంది మనం కూడా మన ప్రాంతంలో చేయాలని భ్రమపడిన మాట వాస్తవమే. కానీ నిజాలు తెలిసిన తర్వాత వేసుకున్న మెడలేసుకున్న కండువాను వేసుకున్నంతసేపు కూడా ఉంచకుండా తీసిపారేసిన సందర్భాలు కూడా మహారాష్ట్రలో మనం చూసినాం.
ఓకే.
అయితే ఈరోజు మరి ఆరు వందల కార్లు ఏడు వందల కార్లు వేసుకొని సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, వాళ్ళకు వీళ్ళకు, అయినోళ్ళకు కానోళ్ళకు అందరికీ కండువాలు కప్పినటువంటి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి భారతీయ సమితి ఎందుకు మహారాష్ట్ర ఎన్నికల్లో పోటీ చేస్తలేదు? మీరు జాతీయ పార్టీ కదన్నా, నేనేం కాదంటలేను. ఈ తెలంగాణ మీరు అన్నారు, మీ ఇప్పుడు మేము ఆ రోజు అన్నాము అయ్యా మీది జాతీయ పార్టీ కాదంటే ఏ ఎవడా వాడు మాట్లాడినోడు అంటే సార్ ప్రతిపక్షాలు మాట్లాడిన కింద ప్రెస్ వాళ్ళు అంటే ఏ ఎవడా తలకు మార్చిన ప్రెస్ ప్రతిపక్షమోడు, ఈ రాష్ట్రంలో ప్రతిపక్షమే లేదు, తాళ్ళే బొంగులం లేనోడు మాట్లాడతాడా అని మాట్లాడని భాషను ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడకూడని భాషను వారు మాట్లాడిన సందర్భాన్ని మనమే తెలంగాణ ప్రజలం చెవులార విన్నాం, కల్లార చూసినాం.
జాతీయ పార్టీ అని చెప్పుకుంటున్నారు వాళ్ళు. ఇట్లా
అయితే తెలంగాణ నుంచి చంద్రశేఖరరావు గారు ప్రధానమంత్రి కావద్దని మేమేం అనుకోలే, మేము కావాలని అనుకున్నాం.
రైట్.
కానీ ఈరోజు అవకాశం వచ్చింది కదా, అవకాశం వచ్చినప్పుడు ఎందుకు అక్కడే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తలేరు అంటే మీరు ప్రత్యేకంగా పోయి పోటీ చేస్తే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఓట్ల శాతం చీలిపోతాయి, ఇది కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుందన్న ఒక దురుద్దేశంతో వీళ్ళిద్దరి లోపాయికారి ఒప్పందం వల్లనే ఇక్కడ ఎం ఎంపీ ఎన్నికల్లో ఇక్కడ ఏదైతే లోపాయికారి ఒప్పందం జరిగి వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏదైతే తమను తాము ఆత్మాహుతి దాడి చేసుకొని వాళ్ళు ఏదైతే సాక్రిఫైస్ చేసిరో ఇదే సాక్రిఫైస్ని ఈరోజు మహారాష్ట్రలో కూడా చేస్తున్నారు.
ఓహో. ఈరోజు మహారాష్ట్రలో పోటీ చేయట్లేదు.
అందుకు ఈ ఎన్నికల్లో వీళ్ళు పోటీ చేయకపోవడమే ప్రత్యక్ష నిదర్శనము. ఇక్కడ నుంచి రేవంత్ రెడ్డి గారు వెళ్ళడం వల్ల అక్కడ కాంగ్రెస్ పార్టీకి బెనిఫిట్ అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి మనం దాడి చేయాలన్నటువంటి కుట్ర దాగుందన్న విషయాన్ని ప్రజలు, తెలంగాణ ప్రజలు ఈరోజు గమనించాలి.